ఆ భూములు లాక్కునే పరిస్థితి అయితే లేదు, కానీ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు మాత్రం కాదు జగన్. ముప్పై ఐదు లక్షలు ఇల్లు ఇచ్చాడంటే ఇళ్ల స్థలాలు లాక్కుంటానికి ఇచ్చాడా, వాళ్ళు ఉండటానికి ఇచ్చాడా? ఒక ఇళ్ల స్థలం ఇచ్చాడా చంద్రబాబు? ఆ లైఫ్లో కూడా ఇచ్చాడా? అసలు ఆ లైఫ్లో ఒక్క భూమి కూడా ఇవ్వలేదు. లాక్కునేవాడు అయితే భూములు ఎందుకు ఇస్తాడు, ఎందుకు సర్వే చేస్తాడు? ఈ సర్వే చేసిన భూములు మా పట్టాలు మాకు ఇవ్వలేదా? ఇక్కడ మాకు సర్వే చేశారు, మా పట్టాలు ఇచ్చారు, మా పట్టాలు ఇచ్చారా? భూములు లాక్కున్నాడు అయితే పట్టాలు ఎవరుగా? మొత్తం లాక్కొని ఆయన చేతిలో ఉంచుకుంటాడుగా. సర్వే చేస్తున్నాడంటే ఎవడ భూమి హక్కు ఆడుగా ఉంటుందని ఎవడి కాడికి బతుకుతాడు, ఏదో బ్యాంకులో పెట్టుకుని అయినా రూపాయి పాపాయి తెచ్చుకుంటాడు, బతుకుతారు అన్న దాంట్లో సర్వే చేసి ఆయన మొత్తం అంతా భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే మహారాజు ఆయన జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కుంటాం ఏంటి? వీడికి భూములు లాక్కుంటాడా? వీడు మామూలు మొత్తం లాక్కుంటాడు. వీడు చంద్రబాబు పార్టీ ఇది అసలు చంద్రబాబు కాదుగా, ఎన్టీ రామారావు పార్టీ. అట్టాగే ఇప్పుడు ఈ మబ్బి పెట్టి ఈ కూడా చూస్తున్నారు వీళ్ళంతా. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు కూడా ఖండించారుగా వాళ్ళ గురించి. మళ్ళీ ఇవాళ వేసారు కదా సిఐడి మొత్తం. ఆడెవడు అనేది ఎవడో, చెప్పింది ఎవడో, ఇవన్నీ ఎవడో బయటకు లాగుతారుగా. లాగినప్పుడు ఈడు ఏమవుతాడు? చంద్రబాబు ఏమవుతాడు? వెళ్ళిపోవాల్సిందేగా. ఆడు ఎన్ని జైళ్ళు, ఆడు ఎన్ని తప్పించుకున్నాడు. మొన్న ఏమో కళ్ళు ఆపరేషన్ అన్నాడు, అయ్యి అన్నాడు, ఇయ్యి అన్నాడు, దాక్కున్నాడు, వచ్చాడు, గుండె ఆపరేషన్ అన్నాడు, నా హెల్త్ బాగోలేదు నాకు ఇది అన్నాడు. ఇవన్నీ చెప్పుకొచ్చే దొంగ మాటలు ఎవడింటాడండి? ఇలా వీడు చెప్పే దొంగ మాటలు ఎవడని వింటాడా? నలుగురు కలుపుకున్నాడు పొత్తు. వీళ్ళు చెప్పే మాటలు ఈ దొంగ మాటలు, దొంగ వైకారులు ఈ రకంగా చెప్పి ప్రభుత్వంలో రావాలని చూస్తున్నాడు. కానీ వాడు జన్మలో రాలేడు, వచ్చేదాని కూడా లేని కూడా లేదు. భూములు ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి దేవుడు.